నేను ఒక 5 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి గార్డెన్స్. అప్పారావు సార్ నాకు ఫస్ట్ విత్తనాలు ఇచ్చిన గురువు. నేనే కాదు, ఎవరు మర్చిపోరు అప్పారావు సార్ని. అడగగానే పంపిస్తారు. ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా అడ్రస్కి వస్తాయి. That is Apparao sir. ఇంకా పోతే గార్డెన్ పెంచడం అనేది ఒక కళ. నేను ఇప్పుడు చూస్తున్నానండి, ఈ 5 ఇయర్స్లో చాలా మంది పెద్దోళ్ళు హ్యాపీగా ఇవాళ చూడండి, ఇంతమంది కళ్ళల్లో ఎంత హ్యాపీనెస్ కనపడుతుంది, ఒక ధీమా వస్తుందండి. గార్డెన్ పెంచిన వాళ్ళల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్. చాలా మంది ఏం చేస్తారు, టీవీలు చూడడం అట్లా ఎక్కువ టైం స్పెండ్ చేసి అట్లా. ఇప్పుడు గార్డెన్ పెంచిన వాళ్ళల్లో ఈ మార్పు చూస్తున్నాను నేను. మీరు ఓకే అంటారా? కరెక్ట్ కదా? నా అనుభవం కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా నేను ఇక్కడ వనస్థలిపురంలో ఉంటానండి. ఆల్మోస్ట్ వేస్టేజ్తో గార్డెన్ పెంచడానికే ట్రై చేస్తాను. ఎక్కువ అమౌంట్ పెట్టాను. అది అందరికీ తెలవాలని అప్పుడప్పుడు యూట్యూబ్ ద్వారా చెప్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ శారీ పెయింటింగ్ ఇస్తానండి, నా హ్యాబీ. దాంతో ముందు కుండీని ఎలా కలర్ వేయాలి, దాన్ని ఎలా అందంగా తీర్చిదిద్దాలి, తర్వాత దాంట్లో ఏ మూలలో ఏ ప్లాంట్ పెడితే ఎలా లుక్ ఉంటుంది అనేది నాకు ఇష్టం అనమాట. అది ఫస్ట్. ఇంకోటి పాట్ పెయింటింగ్ చేస్తాను. అట్లా నేను చిన్న చిన్నగా దినదినంగా ఈ రోజుకి దాదాపు 400 కుండీల వరకు చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇంటికి తగ్గ కూరగాయలు, ఫ్లవర్స్ ఉండాలి, పళ్ళ మొక్కలు ఉండాలి, తర్వాత ఇంటికి సంబంధించిన కూరగాయలు కూడా మనం పండించుకోవాలి. కాబట్టి చాలా మందికి నేను చెప్పదలుచుకునేదంటే కూరగాయలు పెట్టాలి. ఇప్పుడున్న దీంట్లో మనం ఆర్గానిక్ కూరగాయలు పండించుకొని తినడం చాలా మంచిది కదండి, హెల్తీ. ఈ ఏజ్లో కూడా మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అండి 7 డేస్ వీక్లీలో 7 రోజులు నా గార్డెన్లో తింటాను, అంత గట్టిగా చెప్తున్నాను. చూస్తాను ఇప్పుడు ఈ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ సీజన్కి ఏం పెట్టుకోవాలి, నెక్స్ట్ ఏంటి, కొనొద్దు.